Shri Gautami విద్యా సంస్థలు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, I I T and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter M P C విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, ఇద్దరికి state third rank. Padigapati Obul Reddy నాలుగు వందల అరవై నాలుగు, కాటుబోయిన వెంకట్ నవీన్ నాలుగు వందల అరవై నాలుగు. ఇలా వరుసగా నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై ఒకటి, నాలుగు వందల అరవై, మొత్తం నాలుగు వందల మార్కులకు పైగా సాధించిన వారు అరవై ఏడు మంది. ప్రతి పది మందిలో నలుగురికి నాలుగు వందల మార్కులు సాధించారు. సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Shri Gautami girls junior college, Podili road, Darsi. అడ్మిషన్లు ప్రారంభం. వివరాలకు సంప్రదించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.
కాపు నాయకుడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా మాస్ లీడర్కు మారుపేరుగా నిలిచారని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కొనియాడారు. దర్శిపట్నంలో వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతిని టీడీపీ అభిమానులు, నాయకుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక గడియార స్తంభం సెంటర్లో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ నాయకులు డాక్టర్ లలిత్ సాగర్ సమక్షంలో గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. Municipal chairman Narapusetti Pichaiah, councillor Daram Subbarao, Sanga Tirupathirao, Kalluru Subbu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.